Hello everyone, welcome back to my channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో గణేష్ చతుర్థి వ్లాగ్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. మీరందరూ గణేష్ చతుర్థిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నేనైతే చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాను.
అండ్
మీరు మీ ఇంట్లో గణేషుని ప్రతిష్ఠించారా? అండ్ అలాగే గల్లీ వినాయకుడిని నిమజ్జనం చేసేసారా? సో ఫైనల్గా నేనైతే గణేష్ చతుర్థిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో చూసేయండి. ఫస్ట్ అయితే పూజ రూమ్ని అంతా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే పూజ రూమ్ని క్లీన్ చేసుకునేటప్పుడు వాటర్లో కొంచెం జవాది పౌడర్ని యాడ్ చేసుకొని ఇలాగా క్లాత్ తోటి నీట్గా తుడుచుకుంటాను. సో దీనివల్ల పూజ రూమ్ అంతా చాలాసేపటి వరకు మంచి స్మెల్తో ఉంటుంది. మీరు మళ్ళీ డౌట్ పడతారు, ఇందాక తుడిచిన క్లాత్ కాదనమాట, ఇది వేరే క్లాత్. దేవుడి పటాలను కూడా నీట్గా తుడుచుకుంటున్నాను. ఫొటోస్కి ఇంత ముందుకు పెట్టిన బొట్లు ఉంటాయి కదా, సో వాటిని కూడా నీట్గా ఇలా క్లాత్ తోటి తుడుచుకుంటున్నాను. ఇలాగ దేవుడి ఫొటోస్ అన్నింటినీ నీట్గా తుడిచేసుకున్న తర్వాత మళ్ళీ బొట్లు పెట్టుకుంటున్నాను. దేవుని ఫొటోస్కి బొట్లు పెట్టేటప్పుడు ఇయర్ బడ్తో ఇలా పెట్టామనుకోండి, బొట్టు అనేది రౌండ్గా వస్తుంది. ఇలాగా ఫోటో మొత్తం ఇయర్ బడ్ తోటి పసుపు కుంకుమ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలాగ నా దగ్గర ఉన్నటువంటి దేవుడి ఫొటోస్కి, విగ్రహాలకి అన్నిటికీ ఇలాగ బొట్లు పెట్టేసుకున్నాను. సో చూసారా, ఇలాగా ఇయర్ బడ్తో పెట్టడం వల్ల బొట్టు అనేది చాలా రౌండ్గా ఉంటుందన్నమాట. సో ఇలాగ ఫొటోస్కి, విగ్రహాలన్నింటికి బొట్లు అయితే పెట్టేసుకున్నాను. సో నా దగ్గర అయితే వుడ్తో చేసినటువంటి చిన్ని గణేష కూడా ఉన్నాడనమాట. సో ఆ గణేశుడికి కూడా పసుపు కుంకుమతోటి అలంకరించేశాను. అండ్ పూజ రూమ్ ముందు ఉండేటువంటి ఈ గడపకు కూడా పసుపు కుంకుమ పెట్టేసుకుంటున్నాను. సో ఇలా గడపకు కూడా పసుపు పూసేసి బొట్లు పెట్టేసుకున్నాను. సో ఫైనల్గా పూజ రూమ్ క్లీనింగ్ అండ్ అలాగే బొట్లు పెట్టడం కంప్లీట్ అయిపోయిందనమాట ఇంతటితోటి. సో ఫైనల్గా ఇదంతా మా పూజ రూమ్ అనమాట. సో నా దగ్గర వుడ్తో చేసినటువంటి చిన్ని గణేష ఉన్నాడని చెప్పాను కదా, సో ఆ గణేషుని పెట్టడానికి ఫ్లవర్స్ తోటి ఇలాగ పీఠాన్ని తయారు చేసుకున్నాను. సో చాలా బ్యూటిఫుల్గా వచ్చిందనమాట, నాకైతే చాలా బాగా నచ్చింది. సో చాలా సింపుల్గా ఫాస్ట్గా చేసుకున్నాను. అండ్ ఫైనల్గా గణేషునికి పెట్టడానికి నాకు వచ్చిన నైవేద్యాలను కూడా ప్రిపేర్ చేసేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి నైవేద్యాలను పెట్టేసి పూజ రూమ్ అంతా ఫ్లవర్స్ తోటి ఇలాగా డెకరేట్ చేసేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను తయారు చేసినటువంటి పీఠం ఉంది కదా, సో దాంట్లో ఈ చిన్ని గణేశాన్ని పెట్టేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను నా చేతులతో చేసుకున్నటువంటి పసుపు వినాయకుడిని కూడా ఇక్కడ పెట్టేశాను. ఈసారి చేసినటువంటి పసుపు వినాయకుడు అయితే చాలా బాగా వచ్చాడు, నాకైతే చాలా బాగా నచ్చింది.
సో ఇలాగ ఫ్లవర్స్ అన్నిటితోటి అలంకరించేసి
చేసి నైవేద్యాలు పెట్టేసి దీపం వెలిగించి దీపారాధన చేసుకొని కొబ్బరికాయ కొట్టాను.
సో
ఈ ఇయర్ వినాయక చవితిని నేనైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను. ఇంకా మా పెద్దోడి బుక్స్ కూడా అక్కడ పెట్టేసి బుక్స్కి పసుపు కుంకుమ పట్టి పూజ చేశాను. ఇలా మా పెద్దోడి బుక్స్ పెట్టి పూజ చేస్తుంటే నాకు నా చిన్నప్పటి డేస్ గుర్తొచ్చాయి.
మనం కూడా
చిన్నప్పుడు గణేష చతుర్థి అప్పుడు బుక్స్ పెట్టి పూజ చేస్తాం కదా, సో అదే గుర్తొచ్చింది అనమాట నాకైతే.
సో
ఈ ఇయర్ ప్రతి ఒక్కరి విజ్ఞానం తొలగి ఏ ఏ రంగాల్లో వారికి విజయం చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ సో ఫైనల్గా
ఈ వ్లాగ్ అయితే గణేష చతుర్థి అయిపోయిన తర్వాత పోస్ట్ చేస్తాను కాబట్టి పర్వాలేదు, అయినా కూడా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేనైతే ఈ గణేష్ చతుర్థిని ఇలా చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాను.
So final.
Finally this is my vlog. మీకు నా ఈ గణేష్ చతుర్థి వ్లాగ్ నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.